హలో అండి అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్నారు the photography studio YouTube channel. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ వచ్చేసి Canon 50mm lens గురించి మాట్లాడుకుందాం. ఈ లెన్స్ని ప్రైమ్ లెన్స్ అంటూ ఉంటాయి. ప్రైమ్ లెన్స్ ఏంటికి జూమ్ ఉండదు, జూమ్ ఉండదు కాబట్టి ఈ లెన్స్ని ప్రైమ్ లెన్స్ అంటారు. ఫిక్స్డ్ అపర్చర్, ఇది 1.8 అపర్చర్. ఆ లెన్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ లెన్స్ ఏ ఫోటోగ్రఫీకి యూజ్ అవుతుంది, ఏ ఫోటోగ్రఫీ చేయొచ్చు ఈ లెన్స్ మీద అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ స్కిప్ చేస్తే ఈ లెన్స్ గురించి అర్థం కాదండి. కంప్లీట్ చూడడానికి ట్రై చేయండి. ఈ లెన్స్ని ఎవరు ఎక్కువగా యూజ్ చేస్తారు దాని గురించి మాట్లాడుకుందాం. ఈ లెన్స్ని ఎక్కువగా వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ యూజ్ చేస్తుంటారు. Wedding photographer portrait photography use చేయడం కోసం ఎక్కువ యూజ్ చేస్తుంటారు. ఎక్కువ portrait ఫోటోగ్రఫీకి ఇది కొంచెం పెట్టిన పేరు. ఇది ఎక్కువ బ్యాక్గ్రౌండ్ బ్లర్ అవుతుంది, దానివల్ల దానికి ఈ బుక్ ఎఫెక్ట్ అంటాం. ఇది డెప్త్ ఆఫ్ ఫీల్డ్ తక్కువగా ఉంటుంది, అందువల్ల బ్యాక్గ్రౌండ్ అనేది ఎక్కువ బ్లర్ అవుతుంది, సబ్జెక్ట్ ఎక్కువ ఫోకస్ అవుతుంది. దీని డెప్త్ ఆఫ్ ఫీల్డ్ తక్కువగా ఉండటం వల్ల అలా అవుతుంది. నెక్స్ట్ లో లైట్లో కూడా చాలా బాగా ఫోకస్ అవుతుంది. ఎందుకంటే ఇది 1.8 అపేచర్. ఈ ఎక్కువ అపేచర్ తక్కువ ఉండే కొద్దీ లో లైట్లో ఫోటోగ్రఫీ చాలా బాగుంటుంది. ఇది ఒక ప్లస్ పాయింట్ ఈ లెన్స్లో. లో లైట్లో అయితే ఫోటోగ్రఫీ నాయిస్ ఉండదు ఈ లెన్స్లో. మెయిన్ లెన్స్ వచ్చేసి ప్రైమ్ లెన్స్లో ఒకటి ప్లస్ పాయింట్. నార్మల్ జూమ్ లెన్స్ల కన్నా ప్రైమ్ లెన్స్ కొంచెం ఫోటో క్వాలిటీ ఇది కొంచెం ఎక్కువగా వస్తుంది. ఈ లెన్స్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటాయి. దీనివల్ల మనం ఎక్కడైనా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా చేతిలో పెట్టుకుని తీసుకెళ్ళిపోవచ్చు. ఇది అందుకని చాలా ఈజీగా ఉంటుంది ఈ లెన్స్. ఈ లెన్స్ ఓన్లీ ఈ వెడ్డింగ్ portrait ఫోటోగ్రఫీకే కాదు, ట్రావెలింగ్ ఫోటోగ్రాఫర్స్కి మైక్రో షాట్స్ తీసుకోవచ్చు దీని మీద. మైక్రో షాట్స్ అంటే మరి దగ్గర నుంచి రాదు, కొంచెం వెనక్కి వెళ్ళి తీసుకోవాలి. అదొకటి. లో మైక్రో షాట్స్ కాకుండా వాల్ street photography పనికి వస్తుంది. అయితే వైడ్ యాంగిల్ లెన్స్ లెక్క యూజ్ చేయొచ్చు సబ్జెక్ట్ లెక్క. కాకపోతే కొంచెం వైడ్ యాంగిల్ లెన్స్ వచ్చినట్టు రాదు, దాని పరంగా కూడా యూజ్ చేయొచ్చు ఈ లెన్స్ని. ఈ లెన్స్ నేను 10,200 పెట్టుకున్నాను. 10,200 కొంచెం ఎక్కువ కాస్టే, కానీ కొనాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ వచ్చేసి ఈఎఫ్ లెన్స్లు కొంచెం తక్కువ దొరుకుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మిర్రర్లెస్ క్యామ్స్ వచ్చాయి కదా, అందువల్ల ఈ ఈఎఫ్ లెన్స్లు అనేది అంటే ఈ డిఎస్ఎల్ఆర్ లెన్స్, ఈఎఫ్ లెన్స్లు అంటే ఈ లెన్స్లు దొరకడం తక్కువైనాయి. అందువల్ల తప్పక కొనాల్సి వస్తుంది. సెకండ్ హ్యాండ్స్ కూడా తీసుకోవచ్చు. సెకండ్ హ్యాండ్ అయితే మనం కొంచెం చూసుకొని కొంచెం ఆలోచించుకోవాలా. ఇది కొత్త అయితే ఆలోచించాల్సిన అవసరం కదా, కొనేస్తే మనకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ లెన్స్కి కొన్ని కాన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మెయిన్ జూమింగ్ ఉండదు. మనం ఏదైనా అంటే దూరం ఉన్న వస్తువుల దగ్గరికి వెళ్ళి తీసుకోవడం కుదరదు, దాని దగ్గరికి వెళ్ళి మనం తీసుకోవాల్సిందే. ఇది ఒక కాన్ ఉంది. ఇంకో కాన్స్ వచ్చేసి దీని బిల్డ్ క్వాలిటీ కొంచెం తక్కువగా ఉంటుంది, కొంచెం అంత స్ట్రాంగ్ అయితే లేదు, కాకపోతే కాంపాక్ట్గా చిన్నగా ఉంది. కాకపోతే ఒక ప్లస్ పాయింట్ అంతే. కాకపోతే బిల్డ్ క్వాలిటీ అంతగా ఏం లేదు. ఇంకోటి వచ్చేసి ఫోటోలో ఫోకస్ బాగానే ఉంది, కానీ ఆటో ఫోకస్ దాని తర్వాత వీడియోలో వచ్చేసి కొంచెం ఫోకస్ తక్కువగా ఉంది. అదొకటి చూసాను నేను. కానీ ఈ బడ్జెట్లో ఇలా ఒక 10,000 లోపు మంచి లెన్స్ కావాలనుకుంటే ఇది the best option bouquet ఎఫెక్ట్కి. Canon EF 50mm lens గురించి ప్రోస్ అండ్ కాన్స్ గురించి మొత్తం చెప్పాను. ఎవరికి యూజ్ అవుతుందో దాని గురించి కూడా చెప్పాను. నెక్స్ట్ వీడియో ఫోటో క్వాలిటీ గురించి టెస్ట్ చేద్దాం. నెక్స్ట్ ఆ వీడియో చేస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే the photography studio YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నాకు తెలిసిన నాలెడ్జ్ అంతా మీకు షేర్ చేసుకుంటాను ఫోటోగ్రఫీ గురించి.